సో నేను పిలిచేస్తున్నాను మన స్వాతి గారిని. స్వాతి గారు ఒక స్టూడెంట్గా మన ఫ్రీ గురుకుల్లో అడుగుపెట్టి దాని తర్వాత టీచర్గా ముందుకొచ్చారు. సో తన ప్రస్థానం ఏ విధంగా ఉంది, ఒక స్టూడెంట్గా తను ఎంత హ్యాపీనెస్ తను అనుభవించారు, తను అందరితో ఎలా షేర్ చేసుకుంటారో చూద్దామా? స్వాతి గారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వాతి. జై శ్రీకృష్ణ అండి అందరికీ. నేను ఇక్కడ ఒక స్టూడెంట్గా వచ్చానండి. ధ్యానం క్లాస్కి ఒక స్టూడెంట్గా వచ్చి మేడం ద్వారా కనెక్ట్ అయ్యి ధ్యానం క్లాస్లో నేను 4 months continue చేశాను. యాక్చువల్గా 4 months continue చేసాక హ్యాపీ మ్యారీడ్ లైఫ్, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం క్లాస్ సుకన్య మేడంది ఉండేది. అప్పుడు నేను సుకన్య మేడం ఇంట్రడక్షన్ మీరు అందరూ తీసుకుంటాం కదా ఎప్పుడూను, అదే విధంగా ఇంట్రడక్షన్ తీసుకున్నారు. మేడం మాటలు విని నేను బాగా ఇష్టపడి మేడం కాంటాక్ట్ చేయడం, మామూలుగా మాట్లాడడం, మరి ఏం స్వాతి నీలో ఇంత టాలెంట్ ఉంది కదా, నువ్వు ఎందుకు నలుగురికి హెల్ప్ చేయకూడదు అని అడిగారు అన్నమాట మ్యామ్. అడిగితే నేను ఇంకొద్దిగా ధ్యానంలో వెళ్దాం అనుకుంటున్నాను మ్యామ్ అని చెప్పాను. చెప్పాక ఇప్పుడు నీలాగా కొంతమందికైనా ఇప్పుడు ఇంట్లో ఉండి ఆధారం కావాలనుకున్న వాళ్ళకి నువ్వు ఆధారం అవ్వచ్చు కదా స్వాతి అన్నారు. ఆ ఒక్క మాటకి నేను ఇంకా ఫ్లాట్ ఇంక మేడంకి నేను ఇంకేదో సమాధానం కూడా చెప్పలేదు. ధ్యానంలో కంటిన్యూ అవుదాం అనుకున్నాను. ఇంకా నా గురించి చెప్పాలంటే నేను ఇంటర్ చదువుతున్నప్పుడే బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నాను. ఇంటర్ కూడా చదువుకుంటూ ఉన్నాను. ఆంటీ మాది పక్క పక్క ఇల్లు వల్ల నేను బ్యూటీషియన్ కోర్స్ కూడా నేర్చుకున్నాను అనమాట. దాని తర్వాత మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయ్యాక డిగ్రీ పూర్తి చేశాను. దాని తర్వాత బీఈడి కూడా చేశాను, హిందీ పండిత్ చేశాను. చేశాక ట్రై చేశాను, చాలా కష్టపడి చదివాను. ఇద్దరు పిల్లలు పుట్టేశారు అప్పటికి. చాలా కష్టపడి చదివాను, కానీ నాకు డిఎస్సిలో ర్యాంక్ కొట్టలేకపోయాను. ర్యాంక్ కొట్టలేకపోయినా నేను అనుకున్నాను, ఓకే ఇదొకటే కాదు కదా, మన గోల్స్ ఎడ్యుకేషన్లో కాకపోతే ఇంకొకటైనా సాధించాలి అని చెప్పి నేను బ్యూటీషియన్ కోర్సు మళ్ళీ స్టార్ట్ చేయాలి అనుకున్నాను. మీరు అనుకున్నట్టు అంత ఈజీగా ఏవి అవ్వవండి. అందరూ హార్డ్ వర్క్ చేస్తేనే అన్నీ అవుతాయి. నేను బ్యూటీషియన్ కోర్స్ కష్టపడి నేర్చుకున్నాను. అప్పుడు ఇష్టపడి నేర్చుకున్నాను, కష్టపడి నేర్చుకున్నాను అని చెప్పను, చాలా చాలా ఇష్టపడి నేర్చుకున్నాను నేను బ్యూటీషియన్ కోర్స్ని. నేర్చుకొని అప్పుడు అంత ఈజీగా అవ్వలేదు. నేను ఖర్గోన్ డిస్ట్రిక్ట్లో ఉండేదాన్ని. ఖర్గోన్ డిస్ట్రిక్ట్లో ఉండేదాన్ని. అక్కడ బీఎడ్ సారీ ఖర్గోన్ డిస్ట్రిక్ట్లో ఉండేదాన్ని. అక్కడ బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నాను.
బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నాక ఏంటంటే అక్కడ 50 డిగ్రీస్ హై టెంపరేచర్లో నేను, అంటే నా పట్టుదల ఏంటి, బ్యూటీషియన్ అవ్వాలి, అందుకోసం నేను ఎంతైనా కష్టపడాలి అనుకున్నా. నిజంగా అదే విధంగా కష్టం కూడా పడ్డాను, చాలా కష్టపడ్డాను. చాలా ఈజీగా ఏం అవ్వలేదు, చాలా హార్డ్ వర్క్, చాలా అమౌంట్ కూడా ఖర్చు పెట్టాను. అప్పట్లోనే ఒక 10 years back నేను ఒక 3 lakhs పైనే ఓన్లీ ఫీజెసే కట్టాను. ఇంకా చాలా చాలా నేర్చుకున్నాను. ఏంటంటే ఇప్పుడు మనతో ఈక్వల్ గా, ముందు కూడా నేను బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నానని మీకు చెప్పాను, అది మన ఆంధ్రాలో అంతే ఉంది కదా. ఇప్పుడు మనం అంతే ఉండిపోతే మనం ఎలా ఎదగలుగుతాం? ఎదగాలి అంటే ఏంటి, అందరికన్నా మనం ఒక స్టెప్ పైకి ఉండాలి. పైకి ఉండాలంటే మనం సబ్జెక్ట్ లో చాలా ఎక్కువగా నేర్చుకోగలగాలి, ప్రొఫెషనల్స్ అవ్వాలి,
ఒకటి రాపిచ్చిండు చెప్పినా కదా.
నేర్చుకోగలగాలని చెప్పి చాలా చాలా కష్టపడ్డానండి. నెక్స్ట్ ఏంటంటే నేను కర్గంలో కూడా నా సబ్జెక్ట్ అంతా నేర్చుకొని అంతా అయ్యాక నేను ఒక పార్లర్ పెట్టుకున్నాను. పార్లర్ పెట్టుకున్నాక ఒక 1 year పట్టింది నాకు సక్సెస్ అవ్వడానికి. 1 year పట్టాక ఓకే సక్సెస్ అంతా ఓకే, కొన్ని రోజులు ఉందాము అనుకున్నా. దాని తర్వాత మా హస్బెండ్ మళ్ళీ ఆంధ్ర వెళ్ళిపోదామన్నారు. తను సివిల్ వర్క్ మాట కనుక తిరుగుతూ ఉండాలి కదా. మళ్ళీ నేను ఆంధ్ర వెళ్ళిపోయాను. ఆంధ్రాలో మన భాష కదా అక్కడ, ఇక్కడైతే మన హిందీ ఇవి అవి కొద్దిగా మనం ప్రాపర్ గా మాట్లాడలేకపోయినా మన భాషలో నా నాలెడ్జ్ చూసి చాలా మంది కస్టమర్స్ వచ్చేవారు అన్నమాట. 6 months లోని ఫుల్ ఎంత బాగా సక్సెస్ లోకి వెళ్ళిపోయానంటే మీరు నమ్మరు, చాలా చాలా మంచి సక్సెస్ లోకి వెళ్ళిపోయాను అనమాట. నా కష్టానికి తగిన ఫలితం దొరికింది అనుకొని చాలా చాలా ఆనందపడిపోయి కొన్ని రోజులు అలా కంటిన్యూ చేశాను, చాలా ఎర్న్ చేశాను కూడా అన్న. దాని తర్వాత మళ్ళీ మా హస్బెండ్ ఏం చేశారు, ఉజ్జయిని వచ్చేసాయి అమ్మ అన్నారు. ఇంకా మా హస్బెండ్ కోసం, పిల్లలు హస్బెండ్ అందరూ ఒక్క దగ్గర ఉంటేనే కదండి మనకి హ్యాపీ. అందుకోసం ఏం చేశానంటే మళ్ళీ కాంప్రమైజ్, తన కోసం పిల్లల కోసం అందరం కలిసి ఉంటేనే కదా లైఫ్ అది. అందుకని చెప్పి నేను ఏంటంటే మళ్ళీ అంతా వదిలేసి వచ్చాను అనమాట. వదిలేసి వచ్చినప్పుడు ఇంత నవ్వుతూ ఉన్నట్టు లేదండి అప్పుడు లైఫ్, చాలా డిస్టర్బ్ అయిపోయాను. ఏంటి దేవుడా, నేను ఏదో ఒక విధంగా ఇండిపెండెంట్ గా ఉందాము, ఏదో ఒకటి సాధిద్దాము, ఏదో ఒకటి చెందుదాము అనుకున్నప్పుడల్లా డౌన్ అయిపోతున్నాను. ఏంటి నేను ఎలా ఎదగాలి, ఇంకేం చేయాలి అనుకున్నప్పుడు నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఫ్రీ గురుకుల్లో ధ్యానంకి ఎందుకు ధ్యానంకి జాయిన్ అయ్యానంటే ఈ ఆలోచనల వల్ల మన ఎలా అయిపోతుందంటే మన మైండ్ అంతా చాలా చాలా డిస్టర్బ్ అయిపోయి చాలా చాలా నా చెప్పలేను ఇప్పుడు, ఎందుకంటే అలా అయిపోయింది అనమాట. అటువంటి టైంలో నేను ధ్యానంలో జాయిన్ అయ్యాను మన ఫ్రీ గురుకుల దాంట్లో. నేను స్టూడెంట్ గానే వచ్చాను ఇందులోకి. ధ్యానంలో జాయిన్ అయ్యాక ఒక 4 months ఫ్రీగా నేను కంటిన్యూ చేశాను. దాని తర్వాత నాకు చాలా మైండ్ పీస్ఫుల్ అయింది. దాని తర్వాత సుకన్య మ్యామ్, మీకు ఆల్రెడీ చెప్పాను కదా, సుకన్య మేడం బాగా భర్తల అన్యోన్యత క్లాస్ చెప్పేవారు. అసలు నేను విందాము వెళ్ళి అని. దాని తర్వాత ఇంట్రడక్షన్ క్లాస్ తీసుకోవడం, ఇంట్రడక్షన్ క్లాస్ తర్వాత మేడం నచ్చి నేను మేడంతో మాట్లాడుతూ ఉండడం వల్ల ఏంటంటే నువ్వు చెప్పు, నేను మేడం ఆల్రెడీ మీకు ఇది చెప్పాను, నీలాగా సఫర్ అవుతున్న వాళ్ళు కొంతమంది నేను బయటకు రావాలి స్వాతి అన్నారు మేడము. ఆ మాటకి నేను నిజంగా నాకు చిన్నప్పటి నుండి డ్రీమ్ ఉండేది. ఏం డ్రీమ్ ఉండేదంటే నేను నలుగురికి ఉపయోగపడాలి, నేను మా హస్బెండ్ ఇండిపెండెంట్ గా లేకపోతే అవి మనం ఏమి సాధించలేము కదా. తను పేరెంట్స్ చూసుకోవాలి, వాళ్ళ మనల్ని చూసుకోవాలి, ఇన్ని బాధ్యతల్లోని నాకు కూడా కొంతమందికి హెల్ప్ చేయాలండి ఇవ్వండి అని నాకు ఎందుకో మొదటి నుండి అడగడం ఇష్టం ఉండదు, ముందు అడిగి తీసుకోవడం ఇష్టం ఉండదు. అందువల్ల ఏంటంటే ఏదో ఒకటి సాధించి నలుగురికి హెల్ప్ చేయాలని థాట్ ఉండేదన్నమాట. కానీ గాడ్ చూడండి ఏ విధంగా మార్చారో. సుకన్య మేడం ద్వారా నాకు మాట్లాడిచ్చారు, నన్ను ఒప్పించారు సుకన్య మ్యామ్. దాని తర్వాత నేను నలుగురికి హెల్ప్ చేయగలుగుతున్నాను. ఏంటి విద్య వల్ల నేను వాళ్ళకి చాలా మంది లైఫ్ సెటిల్డ్ అయ్యి వాళ్ళు ఎదుగుతుంటే వాళ్ళు ఎంత ఆనందపడతారో తెలియదు, కానీ నేను మాత్రం చాలా చాలా ఆనందపడుతున్నాను అనమాట. నాకు నలుగురికి హెల్ప్ చేయాలన్న ఆశయం FreeGurukul వల్ల నాకు నిజంగా పూర్తయిందని చెప్పొచ్చు. ఇది చాలా మంది స్టూడెంట్స్ సెటిల్ అయ్యి, మేడం నేను సెటిల్ అయ్యాను, నేను ఇది పెట్టుకున్నాను, మేకప్ ఆర్టిస్ట్ కింద చేస్తున్నాను, పార్లర్ రన్ చేసుకుంటున్నాను అని ఇలా చెప్తూ ఉంటే నాకు నిజంగా అది మనం వర్ణించలేం. ఇవన్నీ మనకి రావడానికి కారణం గాడ్ మనకి. నేను మీకు అప్ అండ్ డౌన్స్ గురించి కూడా ఎందుకు చెప్పాను అంటే, మన దగ్గర సబ్జెక్ట్ అంటూ ఉంటే మీరు ఎన్నిసార్లు పైకి వెళ్ళి కిందకి దిగి, పైకి వెళ్ళి కిందకి దిగినా కూడా మీకు ఏదో రకంగా గాడ్ ఒక అవకాశం ఇస్తారు. మీరు ఇప్పుడు ఇవన్నీ నేర్చుకుంటున్నారు, నేర్చుకొని వదిలేయడం కాదు, దాంట్లో మీరు డీప్ సబ్జెక్ట్కి వెళ్ళండి. వెళ్ళి మీరు ఇంప్రూవ్ అవ్వాలి అంటే మీ దగ్గర సబ్జెక్ట్ ఉండాలి కదా. ఇప్పుడు నాకు సుకన్య మేడం ద్వారా నాకు అవకాశం వచ్చింది అంటే ఎలా వచ్చింది? నా దగ్గర సబ్జెక్ట్ ప్రాపర్గా ఉంది. ఎన్ని అప్ అండ్ డౌన్స్ అయినా కూడా ఎవరికి అంత ఈజీగా ఏది రాదండి. కష్టపడాలి, ఎదురు చూడాలి, వెయిట్ చెయ్యాలి. ఏదో ఒక రోజు సక్సెస్ మాత్రం మన చేతుల్లో ఉంటుంది. దానికి ఉదాహరణ నేను చాలా హ్యాపీగా ఉన్నాను. డబ్బులు అప్పుడు సంపాదించాను, కానీ ఇప్పుడు నాకు ఎర్న్ చేస్తున్న డబ్బులు ఏంటంటే పిల్లలకి ఖర్చు పెట్టుకుంటున్నాను, నా సెల్ఫ్ కి ఖర్చు పెట్టుకుంటున్నాను. ఇండిపెండెంట్ గా బతకడం అంటే ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసండి. మన చేతుల్లో నలుగురికి డబ్బులు ఇవ్వడం అంటే, మనం హెల్ప్ చేయాలనుకున్నాం హెల్ప్ చేయడం, ఇవన్నీ మనకు చాలా చాలా హ్యాపీగా ఉంటది అన్నమాట. నేను మీకు చెప్పలేను, ఎందుకంటే అంత విషయం ఆల్రెడీ చెప్పానండి, ఎవరికి అంత ఈజీగా రాదు.
నేనేంటంటే ఈ Free Gurukul నా టాలెంట్ని గుర్తించి సుకన్య మేడం ద్వారా ఈ అవకాశం కల్పించినందుకు సుకన్య మ్యామ్కి, ఫ్రీ గురుకుల్కి ఎంతగానో రుణపడి ఉంటాను. ఎందుకంటే చెప్తున్నాను కదండి, మనకి గౌరవ మర్యాదలు ఎప్పుడు వస్తాయంటే మనం ఇండిపెండెంట్ గా ఉంటేనే గౌరవ మర్యాదలు వస్తాయి. అలాగని చెప్పి నేను ఓన్లీ ఇంత చదువుకున్నాను దాంట్లోనే ఉండిపోయి నాకేమి ర్యాంక్ రాలేదు అని నేను అక్కడే ఆగిపోయి ఉంటే నేను ఇలా మీకు టీచర్ అయ్యి ఉండేదాన్ని కాదు. ఇలాగ నా ద్వారా చాలా మంది సెటిల్ అవ్వడానికి నేను కారకురాలను అయ్యేదాన్ని కాదు. మనకి ఇలాంటి అవకాశాలు రావాలి. మనకి Free Gurukul చూడండి, నాకైతే నిజంగా అవకాశం ఇచ్చారు. నేను ఇంట్లో ఉన్నాను, మళ్ళీ పార్లర్ పెట్టుకోవాలి అనుకున్నా కూడా నాకు ఇంకా బాధ అనిపించి ఇంకా పెట్టలేదు. పెట్టలేని పొజిషన్ లోని అలా ఉన్నదాన్ని ఫుల్ గా ఎంకరేజ్ చేశారు. ఈ అవకాశం ఇచ్చిన సుకన్య మ్యామ్ కి, రామ్ గోపాల్ సార్ కి, రాజా సార్ కి, సుభద్ర మ్యామ్ కి, తేజ సార్ కి, next Saileela ma'am, Kalyani ma'am, Pushpalatha ma'am, వీళ్ళందరూ పాపం మనకి టీచర్స్ ఒక్కలే మీకు కనిపిస్తారండి. మన వెనుక కూడా ఇంతమంది కష్టపడతారు. ఇంతమంది కష్టపడితేనే మనం సక్సెస్ లో ఉన్నాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much అండి. దీనివల్ల నాకు గౌరవ మర్యాదలైన ఆత్మ గౌరవం, సంపాదన అన్నీ వచ్చాయండి. గౌరవ మర్యాదలు అయితే ఇంకా చాలా బాగా వచ్చాయి. మన ఫ్యామిలీస్ లో కూడా మనల్ని ఓకే ఇది ఏదైనా సాధించగలదు, ఏమైనా పొందగలదు, ఏమైనా చెయ్యగలదు అన్న స్థాయికి నేను ఎదిగాను. నిజంగా అప్పుడు బ్యూటీషియన్ గా ఉన్నప్పుడు సంపాదించేదాన్ని, అప్పుడు కన్నా నేను ఇప్పుడు ఇంకా ఎదిగాను. ఇప్పుడు నాకు మేకప్ ఈవెంట్స్ వస్తున్నాయి, అప్పుడు కూడా వచ్చేవి. కానీ ఏంటంటే నా కోరికలకు అనుకూలంగా నాకు దేవుడు ఇచ్చాడు. నేను నలుగురికి హెల్ప్ చేయాలనుకున్న నా కోరిక ఈ Free Gurukul ద్వారా తీరింది. Thank you, thank you so much ma'am. నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంత ఒకప్పుడు నేను ఎలా ఉండేదాన్నో ఇప్పుడు ఎలా ఉన్నానో ఆలోచిస్తే ఈ 1 year నా నుండి ఇంచుమించు ఒక 2000 స్టూడెంట్స్, నేను 15 months నుండి ఇందులో కంటిన్యూ చేస్తున్నాను. 2000 స్టూడెంట్స్ వరకు నేను అందరికీ నేర్పించాను. ఇదంతా ఈ ఫ్రీ గురుకుల్లో అడుగు పెట్టడం వల్లే నా వల్ల ఈ సాధ్యం అయిందని నేను అనుకుంటున్నాను. అందరూ ఎంతో ఎంతో సపోర్ట్ గా కూడా ఉంటారు మన ఆర్గనైజేషన్ లో. అందరూను అడ్మిన్స్ అలాగే ఉంటారు, టీచర్స్ అలాగే ఉంటారు, అందరూ టూ బెస్ట్ అండి. నేనైతే నా ఫేస్ లోనే ఆనందమే మీకు తెలుస్తుంది. నేను చాలా చాలా ఆనందంగా ఉన్నాను. నచ్చిన జాబ్ చేసుకుంటే దానిలో ఉన్న ఆనందం ఎందులోనే రాదు. నేనైతే నాకు నచ్చిన జాబ్ చేసుకుంటూ నేను ఫుల్ హ్యాపీగా చాలా చాలా ఆనందంగా ఉన్నాను. Thank you, thank you so much అండి.